నువ్వే నాచింది కాదు స్పీచ్ గురించి టీచర్స్ డే కైండ్ ఆఫ్ మా నాన్నగారు అంటే నీకు ఎందుకు కోపం నాకు ఎందుకు కోపం నేను చేసిన కొత్త నాటర్ కూడా ఆయన పేరే పెట్టాను చూడు ఎందుకు మా నాన్నగారిని టెన్షన్ పెడుతున్నావు ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు గాడిదల్లి మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీ అదిగా అక్కడ ఉంది చూడు నీ గాడిద ఎంత ధైర్యం నీకు నా కాబోయే వాడిని గాడిదంటావా వాడు గాడిదే ముందు ఇంజనీరింగ్ చదివాడు తర్వాత ఎంబీఏ చదివాడు ఇప్పుడు అమెరికాకి వెళ్ళి బ్యాంక్ లో పనిచేస్తాడు బ్యాంక్ లో వచ్చడానికి ఇంజనీరింగ్ ఎందుకు నాన్న కూడా ఆడు కాలేజ్ టాపర్ అయ్యాడని ఆడు సెట్ అయినా బట్ట తలుడైనా ఆ బట్ట తల్లి రెండు మీ నాన్న కవర్ చేసేవాడైనా ఓకే అని అల్లుని చేసుకుంటారు ఇలాంటి గాడిదలందరూ లైఫ్ లో అన్నింటినీ ప్రాఫిటా లాస్ అని ఒక బిజినెస్ లానే చూస్తారు ఆడికి సంబంధించినంత వరకు యువర్ జస్ట్ ప్రాఫిట్ అంతే ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కూతురు కట్టం బాగా ఇస్తారు డాక్టర్ అవబోతున్నావు నీ సంపాదన బాగుంటుంది నీ వల్ల వాడి చాలా పెరుగుతుంది అందుకే నీ వెంటబడుతున్నాడు నిన్ను కూడా బ్రాండ్ లానే చూస్తాడు తప్ప మనిషిలా మాత్రం ఎప్పటికీ చూడడు. నీ మనసులో రాకేష్ కి నా మీద ప్రేమ లేదు అనుకుంటావా? వాడి కొనిచినా వచ్చే కదా. ఒక నిమిషం పడుకో. నీకేదైనా డెమో చూపిస్తే గాని అర్థం కాదు. జస్ట్ వెయిటింగ్ మచ్ హే రాకేష్ పాపం తన కొత్త వాచ్ అదే వాచ్? రాకేష్. ఇంకో వాచ్ కొనిచే. నాన్సెన్స్. థాంక్యూ

వాళ్ళే బోల్డ్ అండి మీరు వాడి మాదే గాడిద తిట్టేశారు ఏంటండి ఇది మళ్ళీ కాపాడినందుకు థ్యాంక్స్ అని చెప్తారు అనుకుంటే ఇలా గెట్ కాస్ట్ అంటున్నారు సే జబరగ తెలుగు ఎందుకు ఇప్పుడు అలా విసుగుకుంటారు మీకు విషయం చెప్పనా మీకు అసలు వాడి మీద లవ్ లేదండి వచ్చే మీ మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే ల లనే రీ రికార్డింగ్ అనిపిస్తుంది టపట బటర్ఫ్లై చేకుతాయి అందంగా పూలు పూస్తాయి నక్షత్రాలన్నీ చందమావులు అవుతాయి ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి నిజ జీవితంలో జరగ జరుగుతుందండి మనిషిని లావ్ చేస్తే గాడిదని కాదు హలో యా వాట్ ఓకే ఓకే నేను ఇప్పుడే వస్తున్నాను వస్తున్నాను హలో ఆగండి మీరు మెడికల్ స్టూడెంట్ కదా ఒక హెల్ప్ చేయండి ఎమర్జెన్సీ ప్లీజ్ ఓ పేషెంట్ సీరియస్ ఉన్నారు ఒకసారి రాతారండి చెప్తాను ఏమండి ఏంటండి ఇది సొంత పగా కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడమే ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ చిప్పకి రెడ్డి కోసం చెప్తారు కదా ఎలాగో డాక్టర్ అయ్యాక ఓ పది మంది చంపుతారు సరే నిజం చెప్పారు రండి ప్లీజ్ ఫమిలియా డూలి నాన్న రబస చేసారు నా ఎంగేజ్‌మెంట్ కూడా బ్రేక్ చేసారు నీ వల్ల మా నాన్న బీపీ టాబ్లెట్ ని బట్టనిలా మింగుతున్నారు నేను నిన్ను హెల్ప్ చేస్తున్నాను ఆన్ గోయింగ్ అబింటి నికి లేడి టాక్సీ దవడడానికి వెళ్ళాడయ్య ఆంబులెన్స్ ఫోన్ చేసి రెండు గంటలైంది ఇంతవరకు రాలేదు పిజ్జా కూడా 1 వచ్చేస్తుంది ఏం ఏమూర్య్యో ఇదే ఇమిడియేట్ గా హాస్పిటల్ అడ్మిట్ చేయలా మా స్కూటర్ మీద తీసుకొస్తావా ఫ్లైట్ దొరకలేదు అందుకనే చెట్కరంగా ఉందా చెక్కరా మా నాన్న డాక్టర్లు ఇట్ వాస్ అ అల్ రియా కొంచెం లేట్ అయి ఉంటే ఈ పాటికి ఆయన ప్రాణాలే పోయేట మంచిదేంటి అంబులెన్స్ కోసం వెయిట్ చేయకుండా స్కూటర్ మీద తీసుకురావడం వల్ల ఆయన బతికారు గివ్ యూ కాల్ ఇన్ కేస్ కేసు కూడా చెప్తారా సరే మీరు బయదేరండి రేపు మీకు ఎగ్జామ్ ఉంది కదా ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి రియా కానీ నానా ఓకే పోస్ట్ మాస్టర్ ని డెలివరీ తీసుకొని గాని ఇక్కడి నుంచి మేము కదలం ఏహిం కంగర్లేదు చాలా భయపడిపోయాను రా ఏం కాదు అలేసో అది కేక స్కూటీ కాదు ఇది ఓ ప్రాణాన్ని కాపాడేసింది దీని రేట్ ఎంతో

మీ అక్క పెళ్ళిలో సాఫ్ట్ బాటమ్ ట్రెడికి డ్రెస్ అయ్యావు వాచ్ మాత్రం పాత్ర పెట్టుకున్నావు ఐ జస్ క్యాస్ డెట్ ఆరోజు మీ అమ్మని బాగా మిస్ అయ్యావు కదా మీ అమ్మ చాలా అందంగా ఉండేవారు కదా అవును ఎలా చెప్తున్నావు మీ నాన్న ఫేస్ చూసాం కదా రిమెంబర్ లైఫ్ ఇస్ అ రేఫ్ రన్ రన్ బీట్ క పనికెత్తండి లేదంటే వెనకాల వాడి తొక్కే ముందరికి వెళ్ళిపోతాడు ఓస్ మాస్టర్ అవుటా తుమ్మెటిక్ ఎగ్జామ్ ఎనిమిది నైన్ ది వెళ్ళండి ఈ పరిస్థితులు ఎలా వదిలేసు ఓవర్ గా సీన్ చేయద్దు నేను డాక్టర్లు అందరు ఉన్నారు మూడు గంటల్లో ఏమీ కాదు లేట్ ఇలా సడన్ గా మంచిదనం అయిపోయి మాకు హెల్ప్ చేస్తే డౌట్ రాదా కొంచెం స్లోగా స్టడీగా మీకు అది ఎగ్జామ్ పేపర్లో రాయి టైం అయింది టైం అవుట్ అయినట్టుంది బాగా గో పోరా ఎమర్జెన్సీ సార్ ఫైవ్ మినిట్స్ నేను లేట్ గానే స్టార్ట్ చేసాను బాబా చనిపోయింది సార్

నాకు రిజల్ట్ వచ్చే రోజు అందరూ దేవుళ్ళతో డీల్ మాట్లాడుతున్నారు నేను మీ అందరికీ రోజు ఉదయాన్నే పూజ చేస్తున్నాను నాకు డిస్టిషన్ ఏమని అడగడం లేదు పాస్ చేస్తే చాలు రేపు లాస్ట్ నుంచి చూడరా నీ పేరుందిరా లాస్ట్లో నీ పేరు సెకండ్ లాస్ట్ పానీ లేదురా చాలా బెంగా వచ్చేసింది మేము లాస్ట్ వచ్చినందుకు కూడా బాధపడలేదు ఎవరి వల్ల పాస్ అయ్యామో పాడు ఫెయిల్ అయినందుకు బాధ అనిపించింది ఈ సెకండ్ ర్యాంక్ వచ్చిందండి ఇది మరి ఓర్గలేదు అయితే ఫస్ట్ యోరా పంచబట్ల సారంగ పాణి ఆ రోజే ఒక విషయం అర్థమైంది ఫ్రెండ్ ఫెయిల్ అయితే బాధతో కుమిలిపోతాం అదే ఫ్రెండ్ కాలేజ్ ఫస్ట్ వస్తే అసూయతో రగిలిపోతాం మేమే కాదు నిప్పుల మీద కూర్చున్నట్టు ఇంకో ఇద్దరున్నారు పంచబట్ల సారంగపాణి ఫస్ట్ రో రైట్ ఆఫ్ ది డైరెక్టర్ అమల్ రావు సార్ ఇలా ర్యాంకింగ్ ప్రకారం కూర్చోబెట్టడం అవసరమా